ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాల వర్తింపులో దూకుడు పెంచుతోంది. తల్లికి వందనం పథకంలో దాదాపు పదివేల కోట్ల రూపాయలు విద్యార్థుల తల్లుల ఖాతాల్లో జమ చేసింది. ఎన్నికల హామీలైన సూపర్ సిక్స్ పథకాల భాగంగా పద్దెనిమిది ఏళ్లు నిండిన అరవై ఏళ్ల వయసులోపు మహిళలకు నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు అందజేసే పథకమైన ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయడంపై దృష్టి సారించింది. ఆడబిడ్డ నిధి లబ్ధిదారుల దరఖాస్తు విధి విధానాలు, అర్హతలకు సంబంధించి ఆన్లైన్ విధానాన్ని రూపొందిస్తోంది. ఇందుకోసం అవసరమైన మూడు వేల కోట్ల రూపాయలను సమీకరించడంలో ముఖ్యమంత్రి నిమగ్నుడయ్యారని తెలుస్తోంది. తెల్ల రేషన్ కార్డు కలిగి పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది ఏళ్ల వయసు మధ్యలో ఉన్న ప్రతి మహిళ ఈ పథకానికి అర్హురాలు. వారికి నెలకు పదహైదు వందల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు వారి ఖాతాలో జమ చేయనున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆడబిడ్డలకు ఆర్థిక ప్రయోజనాలను చేకూరుస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళలకు ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇందుకోసం బడ్జెట్లో మూడు వేల మూడు వందల కోట్ల నిధులను కూడా ప్రభుత్వం కేటాయించింది. ఆ నిధులతో బీసీ సామాజిక వర్గాలకు చెందిన అర్హులైన మహిళలకు సుమారు వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించారు. అలాగే ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు మరో ఆరు వందల ముప్పై కోట్లు, మైనార్టీ మహిళల కోసం ఎనభై నాలుగు కోట్లు, ఎస్సీ ఎస్టీ వర్గాల ఆడబిడ్డల కోసం మిగిలిన నిధులు వెచ్చించనున్నారు. ఈ నిధులు అర్హత గల మహిళల బ్యాంకు ఖాతాలకు నేరుగా బదిలీ చేయడం వల్ల తద్వారా ఎవరిపైనా ఆధారపడకుండా స్వతంత్రంగా ఈ మొత్తాన్ని పొందవచ్చు. ఆడబిడ్డ నిధి పథకం వారి ముఖ్యమైన అవసరాలను తీర్చడానికి, వారి ఆర్థిక సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. ఈ పథకం మహిళలకు క్రమం తప్పకుండా ఆర్థిక సాయం అందించడం ద్వారా సాధికారతను సృష్టిస్తోంది. ఈ పథకం కింద అందించిన మొత్తాన్ని ఉపయోగించి మహిళలు విద్య లేదా వ్యాపారంలో స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవడానికి మరియు వ్యక్తిగత లక్ష్యాలను సాధించడానికి వీలు కల్పిస్తుంది. ఆడబిడ్డల నిధి పథకానికి సంబంధించి ప్రభుత్వం శరవేగంగా కసరత్తు చేస్తోంది. అందులో భాగంగానే త్వరలో దరఖాస్తుల సేకరణ ప్రక్రియ కూడా శ్రీకారం చుట్టబోతోంది. ఈ నేపథ్యంలోనే అందుకు సంబంధించిన వెబ్సైట్ను కూడా సిద్ధం చేస్తోంది. అర్హులైన మహిళలు ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే సమయంలో చిరునామా రుజువు పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, పాన్ కార్డు, వయసు రుజువు పత్రం, ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రం సమర్పించాల్సి ఉంటుంది. ఆడబిడ్డ నిధి ప్రారంభమైన తర్వాత ఆన్లైన్తో పాటు ఆఫ్లైన్లోనూ దరఖాస్తు చేసుకునేందుకు వీలు కల్పించారు. మీ సమీపంలోని మీ సేవా కేంద్రాలు, సంక్షేమ శాఖ కార్యాలయం లేదా మండల పరిషత్ కార్యాలయం వంటి సమీప స్థానిక ప్రభుత్వ కార్యాలయం సందర్శించి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పటికే తల్లికి వందనం స్కీమ్ డబ్బులు అందుకున్న మహిళలు ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు.